నమస్తే, welcome to Telugu popular T V. ఈరోజు మన పాపులర్ టీవీ స్టూడియోలో మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ Wishwamk Sen గారు కూడా ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనేది ఎయిట్ నెంబర్ సిరీస్ వాళ్ళకు అసలు ఎలా ఉండబోతుందండి?
ఎయిట్ నంబర్ సిరీస్ వాళ్లకు ఎయిట్ నంబర్ ఎలా ఉండబోతుంది అనేది రెండు వేల ఇరవై నాలుగు అంటే two zero two four eight number అంటే సాటర్న్. ప్లస్ ఇప్పుడు మనం చెప్పుకోబోయే సిరీస్ కూడా సాటర్న్ అండి. అంటే ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ ఎవరైతే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తేదీలలో పుట్టి ఉన్నారో వీళ్ళంతా ఎయిట్ నంబర్ సిరీస్లోకి వస్తారు. ఎయిట్కి ఎయిట్ నెంబర్ అనేది కొంతవరకు ఆపోజిట్గా ఉంటుంది, కానీ ప్లస్గా కూడా ఉంటుంది. ఇక్కడ రెండు ఉన్నాయి గుర్తుపెట్టుకోండి, ప్లస్ మైనస్లో రెండు ఉన్నాయి. ప్లస్ ఏంటి, ఈ డేట్ ఆఫ్ బర్త్లో హార్డ్ వర్క్ చేస్తేనే మీకు సక్సెస్ వస్తుంది ఎయిట్ నెంబర్ వాళ్ళకి. కాబట్టి ప్లస్ ఏంటి అంటే మీరు ఇయర్ ఎండింగ్ వరకు మీరు ఏ ప్రాజెక్టులు అయితే ఉన్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాయి. ఒకసారి చూద్దాం ఏంటి ఈ డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది. టూ జీరో టూ ఫోర్ అనేది టోటల్ మనం కౌంట్ చేస్తే ఎయిట్ రావడం జరుగుతుంది. ఎయిట్ అనేది సాటర్న్. అదేవిధంగా ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఉంటుందో వీళ్ళంతా కూడా ఎయిట్ నెంబర్ సిరీస్లోకి వస్తారు. ఎయిట్కి ఎయిట్కి ఎలా ఉండబోతుంది అనేది మీరు హార్డ్ వర్క్ చేస్తేనే బాగా కలిసి వస్తుంది. ఎయిట్ నంబర్ కంటే నీతి న్యాయం అంటే లా సెక్టార్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు హార్డ్ వర్క్కే ప్రాధాన్యత ఇవ్వండి. కష్టే ఫలి ఒకటే ఫార్ములాను వాడుకోండి. ఫస్ట్ సిక్స్ మంత్స్ బాగా హార్డ్ వర్క్ చేయండి, తర్వాత ఇయర్ ఎండింగ్ వరకు మీ వర్క్స్ అన్నీ సక్సెస్ అవుతాయి. మీరు కోరుకున్న ప్రతిదీని మీ లైఫ్లోకి మీరు అట్రాక్ట్ చేయవచ్చు. కాబట్టి ఎయిట్ వాళ్ళకి ఎయిట్ కనుక అనుకూలిస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. కాబట్టి ఓన్లీ హార్డ్ వర్క్ మీదనే ఫోకస్ పెట్టండి, చాలా చాలా బాగుంటుంది.
ఎయిట్ నెంబర్ సిరీస్ వాళ్ళు అసలు ఈ సంవత్సరం ఏ వృత్తిలో రాణించగలుగుతారండి?
మనం ఎయిట్ నెంబర్ సిరీస్ అంటే చెప్పుకున్నాము గతంలో. ఎయిట్ అంటే ముఖ్యంగా సాటర్న్ రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి ఎయిట్ అంటే లా సెక్టార్కి చాలా చాలా మంచిదండి. అంటే ఎయిట్ మీన్స్ జడ్జ్, అంటే ఎవరైతే న్యాయమూర్తులుగా ఉన్నారో, ఎవరైతే లా సెక్టార్లుగా లాయర్లుగా ఉన్నారో, ఎవరైతే ఎల్ఎల్బి చదువుతున్నారో ఇటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
వీటితో పాటు లా అనేది ముఖ్యంగా న్యాయానికి సంబంధించింది కాబట్టి ఎవరైతే ఈ మీడియేటర్స్గా ఉన్నారో అటువంటి వాళ్ళకి కూడా చాలా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఎయిట్ నెంబర్ ముఖ్యంగా మనకు ఐరన్కి సంబంధించిందండి. ఎందుకంటే చాలా హార్డ్గా ఉంటుంది ఈ ఇయర్ కాబట్టి ఎవరైతే ఇనుముకు సంబంధించిన పరిశ్రమల్లో ఉన్నారో, స్టీల్ బిజినెస్లో ఉన్నారో, ఫ్యాక్టరీలు చేస్తున్నారో అటువంటి వాళ్ళకి కూడా చాలా చాలా బాగా కలిసి వస్తుంది. వీటితో పాటు ప్రింటింగ్ ప్రెస్ అండి. ప్రింటింగ్ ప్రెస్ కూడా మనకంతా ఇనుము ప్లస్ బ్లాక్ కలర్కి సంబంధించింది కాబట్టి ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. స్టీల్ షాప్ వాళ్ళకి బాగా ఉంటుంది. హార్డ్వేర్ వాళ్ళకి ఎక్సలెంట్గా ఉంటుంది. సిమెంట్ పరిశ్రమ, మైనింగ్ పరిశ్రమ, అదేవిధంగా షూ బిజినెస్ వాళ్ళకి, లెదర్ ఇండస్ట్రీ వాళ్ళకి, అదేవిధంగా ఆయిల్ బిజినెస్, పెట్రోలు, ఇటువంటివన్నీ ఎయిట్ నంబర్. అదేవిధంగా పొలిటికల్ వాళ్ళకి కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Eight number related with agriculture and real estate, ఈ అన్ని రంగాల వాళ్ళకి కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కాబట్టి మీరు ఈ రంగాలతో కనుక అనుసంధానం అయి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీటితో పాటు ఎయిట్ నంబర్ అనేది మెడిసిన్స్ అంటే ఫార్మా ఇండస్ట్రీకి కూడా వెరీ వెరీ ఎక్సలెంట్ ఇయర్ అండి.
ఎయిట్ నెంబర్ సిరీస్ వాళ్ళకు ఎలాగో ఇయర్లో కూడా ఎయిట్ వస్తుంది కాబట్టి ఈ సంవత్సరంలో వీళ్ళు మ్యారేజ్ చేసుకుంటే ఎలా ఉంటుంది సార్?
ఎయిట్ నెంబర్ వాళ్ళు ముఖ్యంగా మీరు మ్యారేజ్ మ్యాచింగ్ మీ కెమిస్ట్రీ ఎవరితో బాగుంటుందంటే మెయిన్గా ఐదో నంబర్కి ముందు ప్రాధాన్యత ఇవ్వండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఎయిట్ అయి ఉన్నప్పుడు మీరు ఎవరిని మ్యారేజ్ చేసుకుంటే కెమిస్ట్రీ చాలా బాగా కుదురుతుంది అంటే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీలలో చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వీటితో పాటు ఆరో నంబర్కి ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు. ఆరు, పదహైదు, ఇరవై నాలుగు డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళని చేసుకున్న చాలా మంచిది. వీటితో పాటు మీరు ముఖ్యంగా థర్డ్ ప్రిఫరెన్స్గా మూడో నంబర్కి ఇవ్వండి. ఎందుకంటే ఎనిమిదికి మూడుకి కూడా మంచి కంపాటిబిలిటీ ఉంటుంది కాబట్టి మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలలో చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ డేట్లే చాలా చాలా ఇంపార్టెంట్.
సో ఈ ఎయిట్ నెంబర్ సిరీస్ వాళ్ళ lucky number sir?
Eight number వాళ్ళు ఎయిట్ని మీరు లక్కీ నెంబర్గా వాడకూడదు, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఎయిట్ నెంబర్ వాళ్ళు ముఖ్యంగా ఐదో నంబర్ని ఫస్ట్ ప్రిఫరెన్స్గా వాడాలి. Very very important. మీ లైఫ్లో మీరు ఎయిట్లో పుట్టినప్పటికీ కూడాను ఎవరైతే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలలో పుట్టున్నారో ఇటువంటి వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఐదో నెంబర్కి ఇవ్వండి. సెకండ్ ప్రిఫరెన్స్ ఆరో నంబర్కి ఇవ్వండి. ఎందుకంటే ఈ ఐదు ఆరు మీకు చాలా బాగా కలిసి వస్తాయి. అదేవిధంగా మీరు ఏదైనా కొత్త కార్యక్రమాలు చేసేటప్పుడు, దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీలు, ఆరు, పదహైదు, ఇరవై నాలుగును వాడి చూడండి, చాలా చాలా బాగా కలిసి వస్తుంది.
ఎయిట్ నెంబర్ సిరీస్ వల్ల లక్కీ కలర్ ఏంటండి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్లో?
అయితే ఎయిట్ వాళ్ళు మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే బ్లూ కలర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. తర్వాత గ్రీన్ కలర్ వాడి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఒక ముఖ్యమైన డెసిషన్ తీసుకునేటప్పుడు, ఒక ముఖ్యమైన పనికి మీరు బయటికి వెళుతున్నప్పుడు, ఒక వివాహానికి, ఒక ఫంక్షన్స్కు మీరు అటెండ్ అవుతున్నప్పుడు, ఒక మీటింగ్కు మీరు హాజరవుతున్నప్పుడు, ఇలా మీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ఈ బ్లూ గ్రీన్ కలర్ని వాడి చూడండి, చాలా బాగా కలిసి వస్తుంది మీకు ఈ సంవత్సరంలో.
ఎయిట్ నెంబర్ సిరీస్ వాళ్ళు ఏ డైరెక్షన్లో వీళ్ళు ప్రయాణిస్తే ఈ సంవత్సరంలో వీళ్ళకి మంచి జరుగుతుంది?
ఎయిత్ డైరెక్షన్ వాళ్ళు మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కేవలం నార్త్కు మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వండి. మీరు ఏదైనా ఒక వర్క్ మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక ఐదారు అడుగులు ఉత్తరం వైపుకు నడిచిన తర్వాత మీ ప్రయాణాన్ని మీరు ప్రారంభిస్తే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఏదైనా ఒక ముఖ్యమైన వర్క్ మీద ఆలోచిస్తున్నప్పుడు, ఆలోచనలు మీకు సరిగా లేనప్పుడు నార్త్ డైరెక్షన్లో కూర్చొని ఆలోచించండి, చాలా బాగుంటుంది. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిన విషయమే.
ఈ ఎయిట్ నెంబర్ సిరీస్ వాళ్ళు ఈ సంవత్సరంలో ఎటువంటి రెమెడీస్ చేయాలండి?
ఎయిట్ నంబర్ సిరీస్ వాళ్ళు మీరు గుర్తుపెట్టుకోండి, ఎయిట్ అంటేనే మనకు సాటర్న్ కాబట్టి సాటర్న్ సర్వీస్ అంటే చాలా ఇష్టం కాబట్టి పేదవాళ్ళకి మీకు తోచినంత సహాయాన్ని ఆర్థికంగా కావచ్చు, ఆహార పరంగా కావచ్చు, అదేవిధంగా సర్వీస్ పరంగా మీరు సేవ కనుక చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా బాగుంటుంది. అన్ని రంగాల వారికి ఎయిట్ ఎవరైతే ఎయిట్ నంబర్లో ఉన్నారో మీరు ఏ వర్క్ చేసినా కూడా మీకు అందరికీ బాగా కలిసి వస్తుంది. Thank you very much అండి.
విన్నారు కదండి గురుగారు చెప్పింది. ఎయిట్ నెంబర్ సిరీస్ వాళ్ళు రెమెడీస్గా సర్వీస్ చేసి ఈ సంవత్సరం హ్యాపీగా ఉండండి. సో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా గురువు గారితో మాట్లాడి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. నమస్తే అండి.